ఈ వీడియోలో చాలా అంశాలు కవర్ చేయాలి, బట్ లెంత్ అయిపోతుంది కాబట్టి రెండు అంశాలని మెయిన్గా హైలైట్ చేయబోతూ ఉన్నా అండ్ దానికి సంబంధించిన ఇన్డెప్త్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉన్నా. ఫస్ట్ పాయింట్, ఒక్కో ఎన్నిక ఒక్కో కుట్ర, అడ్డంగా దొరికిపోయిన వైసీపీ ఏంటి అది. తర్వాత నివురుగప్పిన నిప్పుల అసంతృప్త జ్వాలలు ఎగిసిపడుతూ ఉన్న వైసీపీలో అవేంటి. ముందుగా ఏమండి, అసలు ఎన్నిక ఏదైనా కానివ్వండి, దానిలో ఇదిగో మేము పలానా మంచి చేస్తాం అని ఎన్నిక వెళ్ళాలి, లేదు ఇదిగో మేము పలానా మంచి చేసాం అని వెళ్ళాలి. కానీ వైసీపీని మీరు తీసుకోండి, 2014 అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఏం చెప్పుకుంటా పోయినాడు, మా నాయన్ని చంపేశారు, అది ప్రమాదం కాదు అన్నట్టుగా చెప్పుకుంటూ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ వెళ్ళాడు. 2019కి వచ్చి ఏం చేశారండి, కోడికత్తి, ఆ తర్వాత చూసుకుంటూ ఉన్నట్టయితే వివేకానంద రెడ్డి హత్య కేసు. అక్కడ కూడా ఏం చెప్పారండి, వివేకానంద రెడ్డి టీడీపీ వాళ్ళు చంపారు, సాక్షుల నారాసుర రక్త చరిత్ర చెప్పేసి మెయిన్ అసలు బ్యాన్ రైటం, కోడికత్తి వచ్చేసి chandrababu చేపించాడు, సో జగన్మోహన్ చంపాలనుకున్నాడు అని చెప్పేసి. అవునా? నిజమేంటి, కోడికత్తి కేసు సంబంధించి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు, ఎన్ఐఏ వాళ్ళు మొత్తం దర్యాప్తు జరిపి ఛార్జ్షీట్ కూడా కోర్టుకు వేశారు. chandrababu అసలు ఏం సంబంధం లేదు, ఇది ప్యూర్లీ ఈ పిల్లోడు ఎవరైతే ఉన్నారో శ్రీనివాసు, అతను సింపతి క్రియేట్ చేయడం కోసం ఇదంతా చేశాడు అని చెప్పేసి. అయినా సరే ఆ పిల్లోడు జైల్లో ఉన్నా కనీసం కోర్టుకు వెళ్ళి ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ పిల్లోడిని వదిలేమోనో లేదన్నప్పుడు అసలు ఆ రోజు ఏం జరిగిందంటే ఏం చెప్పకుండా, అదేమంటే ఎన్ఐఏ వాళ్ళు సరిగా ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఇంకా మిడిత్ వేలు చేయండి అని చెప్పేసి కోర్టులకు వెళ్తుంటే కోర్టులు వచ్చేసి పోస్ట్ పోన్ చేసినట్టుగా ఉన్నాయి, ఏది తర్వాత విచారిద్దాం అన్నట్టుగా. ఆ పిల్లోడు ఇంకా జైల్లోనే ఉన్నాడు, ఎస్సీ ఆ కుర్రాడు, నా ఎస్సీ నా ఎస్సీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎస్సీ కుర్రాడిని జైల్లో ఉంచడానికి కారణమే. ఆ పిల్లోడు తప్పు చేశాడు, నో డౌట్. ఒకవేళ ఆ తప్పు నిరూపణ అయినా శిక్షాకాలం 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడిద్దట. ఆల్రెడీ ఇప్పుడు 4.5 ఏళ్ళు 5 ఏళ్ళుగా జైల్లోనే ఉంటూ ఉన్నాడు. ఓకేనా? ఆ ఎన్ఐఏ దానిలో సారీ ఎన్ఐఏ వాళ్ళు తేల్చింది ఏంటి, కోడికత్తి కేసు సంబంధించి టీడీపీకి chandrababu సంబంధమే లేదు అని. అయిపోయిందా? నెక్స్ట్ వివేకానంద రెడ్డి దానికి సంబంధించేసి మొత్తం నారాసుర రక్త చిత్ర టీడీపీలు చంపారు, అద్దె నిద్ర హడావుడి చేశారు. చివరికి ఏం తెలియదంటే వచ్చి వచ్చి వైఎస్ భాస్కర్ రెడ్డి వైఎస్ అవినాష్ రెడ్డి చుట్టూ తిరుగుతూ ఉంది, సిబిఐలో మొత్తం అదే క్లారిటీ కూడా ఇచ్చేస్తున్నారు. సో అది టీడీపీకి సంబంధించి. ఇప్పుడు ఏం చేస్తున్నారండి, షర్మిలట కాంగ్రెస్లోకి వెళ్ళడానికట chandrababu naidu కారణమట. అంతేనా? వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోవడం వెనక కాంగ్రెస్ కుట్రుందట మన సజ్జల గారు చెప్తా ఉన్నారు. ఏమండి, 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ళు పార్లమెంట్లో ఇదే అంశాన్ని వైఎస్ రాజశేఖర మరణం వెనుక కాంగ్రెస్ ఉంది అని చెప్పేసి పార్లమెంట్లో పోరాడారా? సరే, గతం వదిలేద్దాం. ఇప్పుడు అధికారంలో ఉన్నారుగా, వాళ్ళకి 22 మంది లోక్సభ ఎంపీలు ఉన్నారుగా, రాజ్యసభలో వచ్చి 8 మంది పైచిలుకు ఉన్నారుగా. ఏమైనా గట్టిగా మాట్లాడారా? లేదు. ఎందుకు ఏంటంటే అది ప్రమాదం విషయం అందరికీ తెలుసు. కానీ ఎన్నికల లబ్ధి పొందాలన్నా, ప్రజల దృష్టి మరల్చాలన్నా, కొంతమందిని ఎర్రిపప్పలం చేయాలన్నా ఇదిగో మరలా ఏదో కుట్ర కోణం తెర మీదకి తీసుకురావాలి. వాళ్ళు ఇప్పుడు ఏమన్నారు, షర్మిలని కాంగ్రెస్లో చేర్చడం వెనక chandrababu naidu కుట్ర ఉంది. అవును, మరి షర్మిల వచ్చేసి చిన్నపిల్ల, ఆమె స్కూల్లో జాయిన్ చేశాడు ఈ నెల్లు మరి కాంగ్రెస్ స్కూల్లో. ఏం మాట్లాడుతున్నారు ఏంటి అసలు వీళ్ళు? అరే ఆమెకు చాలా స్పష్టంగా ఏమని చెప్పింది, కాంగ్రెస్ సంబంధించేసి రాహుల్ గాంధీని పీఎం చేయాలని ఏ రకంగా వైఎస్ రాజశేఖర కలలుగనేవాడు, అండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ రకంగా కాంగ్రెస్ వాళ్ళు మంచి పొజిషన్ ఇచ్చున్నారు, ఇవన్నీ చెప్తూ ఆమె కాంగ్రెస్లోకి వెళ్తే ఆంధ్ర అయినా అండమాన్ అయినా ఎక్కడైనా సరే కాంగ్రెస్లో పనిచేస్తున్న ఆమె అంటే అదే షర్మిలకి వైఎస్ఆర్సీపీలో ప్లేస్ లేదని చెప్పి సుబ్బారెడ్డి అంటే ఇవన్నీ జనాలు గమనిస్తూ ఉంటే chandrababu అట షర్మిల కాంగ్రెస్లో జాయిన్ చేశారట. వీళ్ళు చెప్తారు, జనాలు మరలా నమ్మాలి. అంతేనా? కాంగ్రెస్ వాళ్ళు రాజశేఖర రెడ్డిని చంపించారట, దాని మీద లోతుగా విచారణ చేయాలట. ఇంకా ఏదేదో చెప్తా ఉన్నారు. అస్సలు ఏమన్నా సంబంధం ఉందా? ఇన్ని రోజులు వీళ్ళు అధికారంలో ఉండి కనీసం పార్లమెంట్లో ఒక క్వశ్చన్ కూడా రేస్ చేయలేదు వైఎస్ఆర్ గురించి. ఏమని, ఆయన చావునిగా కాంగ్రెస్ ఉంది లైక్ that. ఇప్పుడు వచ్చేసి అకస్మాత్తుగా ఎలా అంటే అదేమంటే షర్మిలని ఇండైరెక్ట్ వీళ్ళు బెదిరిస్తూ ఆమెకు వార్నింగ్లు ఇస్తూ ఇంకా అనకూడదు కానీ ఆమెను చంపేస్తా ఉన్న వీళ్ళు ఇండైరెక్ట్గా హింట్లు ఇస్తా ఉన్నారు. ఎంత దారుణమైన పాపం అసలు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ప్రతి ఎన్నిక ఒక కుట్ర, అంతేగాని ఇదిగో ఇది చేస్తాము, ఇదిగో ఇది చేసా అన్నట్టుగా వెళ్ళరు. అదేమిటి చెప్తారు, అన్ని మాటగా పరిమితం అయిపోయినాయి. ఇక అసంతృప్త జ్వాలలు ఎంత దారుణంగా అంటే ఇవి ఈ వైసీపీని భస్మం చేసేలా ఉన్నాయి. మొన్నటిగా మొన్న ఈ ఆల రామకృష్ణారెడ్డి ఎందుకు బయటకు వచ్చాడు ఏంటంటే ఆయనకి టికెట్ ఉన్నాయని చెప్పారు మంగళగిరిలో. వేరే చోట అన్నారా మరి లేదో మనకు తెలియదు, కానీ ఆయన పట్టున్నటువంటి ప్లేస్లో ఇవ్వకుండా వేరే చోట ఇస్తే ఆయనకే లాభం. సో బయటకు వచ్చాడు, జగన్ మీద కేసులు వేస్తా అన్నాడు. అయిపోయిందా? నెక్స్ట్ ఈ నర్సాపేట ఎంపీగా ఉన్నటువంటి కృష్ణదేవరాయలకి టికెట్ వచ్చేసి అక్కడ కాదు వేరే చోట అంటే, నేను ఇక్కడ ఎంపీగా ఉన్నాను అండ్ మోర్ ఇక్కడ లోకల్ ఉన్న ఎమ్మెల్యే కూడా నన్ను ఇక్కడ ఎంపీగా చేయమని అంటూ ఉన్నారు, ఇక్కడేంటి మరి అని చెప్పేసి ఆయన అంటే, లేదు లేదు అక్కడ బీసీకి ఇద్దాం అనుకుంటున్నాం, నువ్వు గుంటూరు పోటీ చేయని చెప్పేసి అంబటి కూడా పక్కన పెట్టి నీకు ఇస్తున్నామని చెప్పి చెప్తే నాకు వద్దంటే వద్దని చెప్పేసి ఆయన అన్నాడట. అదేమంటే టీడీపీ సైడ్ వెళ్తాను కూడా అసలు రెడీ కూడా అని చెప్పేసి మా దొంగ టాకు. అక్కడ అసంతృప్తి. మన గిద్దలూరు అన్నా రాంబాబు మన 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ తర్వాత అత్యధిక మెజారిటీతో వైసీపీ నుంచి జగన్ రెడ్డి తర్వాత అత్యధిక మెజారిటీతో గెలిచింది అన్నా రాంబాబు. ఆయన టికెట్ లేకుండా పక్కన పెట్టేశారు. ఆయన వచ్చేసి నమస్కారం నేను పోటీ చేయని చెప్పేసి అది అన్నాడు. అదే సమయంలో దర్శిలో సిట్టింగ్ వాళ్ళు కాకుండా మరలా ఎవరికి ఇవ్వకపోతే వాళ్ళు అక్కడ.
ఇప్పుడు వచ్చేసి కొత్త కృష్ణా జిల్లాకు వచ్చేసి ఇతను దేవినేని అవినాష్ అని కుర్రాడు, అతను తీసుకొచ్చేసి మైలవరంలో పోటీ చేయించబోతా ఉన్నారట. అతను వచ్చేసి మొన్న విజయవాడ తూర్పు నుంచి పోటీ చేసి ఉన్నాడు. అండ్ అంతే, అంతకుముందు వచ్చేసి టీడీపీ తరఫున గుడివాడ నుంచి పోటీ చేసినట్టుగా ఉన్నాడు. సో ఈ కుర్రోడేమో అవినాష్ మొత్తం విజయవాడలో గ్రిప్ ఉంది. ఇతను మటుకు ఇప్పుడు మైలవరం అంటున్నారు. మరి మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ అంటారు, అతను ఎక్కడంటే జగ్గయ్యపేట అంటా ఉన్నారు. సో మైలవరం నుంచి పోటీ చేయాలనుకున్నటువంటి కృష్ణప్రసాద్ని కాదని జగ్గయ్యపేటకి ఆయన్ని పంపి ఇక్కడ అవినాష్ని తీసుకెళ్లి మైలవరంలో చెప్పేసి అసలు ఏ మాత్రం సంబంధం లేని వాళ్ళని తీసుకెళ్లి పలా చోటును పోటీ చేయని చెప్తా ఉన్నారు. దీంతో సిచ్యువేషన్ ఎట్లా ఉంది అంటే, వేరే పార్టీలో జాయిన్ అయిపోతూ వైసీపీని ఓడించిన సిద్ధపడుతున్న వాళ్ళు కొంతమంది. ఈ రాయదుర్గం నుంచి కాపు రామచంద్రరెడ్డి లాంటి వాళ్ళు ఏంటి, జగన్ ప్యాలెస్కి దండం పెట్టి జగన్ ప్రభుత్వాన్ని పడిపోతుంది అండ్ వైసీపీ ఘోరంగా ఓడిపోయింది అని చెప్తూ తను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను కళ్యాణ్ దుర్గం నుంచి, వాళ్ళ మిస్సెస్ నేమో రాయదుర్గం నుంచి పోటీ చేస్తానని చెప్పేసి ఆయన చెప్పాడు. ఓకే, ఇక ఎవరైతే మొన్న పెనుమనూరు పార్థసారథి మా అసలు అధినేతను పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆయన కూడా టీడీపీ టచ్ ఉండని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే పార్టీలో ఎవరైతే కీలకంగా ఇన్నాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇన్నాళ్ళు జగన్కి అండగా ఉన్నారో, ఎస్ జగన్ వాళ్ళకి అండగా ఉంటారు కదా, జగన్కి వీళ్ళే అండగా ఉన్నారు ఆయా నియోజకవర్గాల్లో. సరిగా పనులు చేసినా చేయకపోయినా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నా వీళ్ళు సొంత డబ్బులతోనో ఇక ఏదో విధంగా ప్రజల్లో ఉంటూనే ఉన్నారు. వైసీపీకి పాజిటివ్ వేలో ఒక వేవ్ అనేది తీసుకొస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ షిఫ్టింగ్లు ఇవన్నీ చూసి, ఈ సజ్జల మాట్లాడుతున్నవి కావచ్చు, మిగతా వాళ్ళు మాట్లాడుతున్నవి చూసి అటు జనాలు ఇటు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఇక అంతా కూడా వైసీపీని కాలగర్భంలో కలిపేయడానికి రెడీ అవుతున్నారు అనేది నాకైతే స్పష్టంగా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? నేను చెప్పినట్లు నిజాలు ఉన్నాయా లేవా? రోజు నిత్యం మన కళ్ళ ముందు ఈ వైసీపీ పతనానికి దారితీసే అంశాలు కనిపిస్తున్నాయా లేదా? కింద కామెంట్ రూపంలో మీరే తెలియచండి. బట్ I'm sure ఒక్కో ఎన్నిక ఒక్కో కుట్ర, దానికి సంబంధించి సజ్జలు కొత్తగా లేవనెత్తిన అంశాలు వైఎస్ఆర్ అభిమానులు సైతం కోపం తెప్పిస్తా ఉన్నాయి. అండ్ ఆల్రెడీ ఈ వైఎస్ఆర్సీపీలో కీలకమైనటువంటి వాళ్ళని ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ అని చెప్పేసి అటు ఇటు మారుతుండడం వల్ల మాకు వద్దు బాబు అని చెప్పేసి వాళ్ళు అసంతృప్తిని రాజేస్తున్నారు. దీంతో వైసీపీ దారుణంగా ఓడిపోవడం గ్యారెంటీ నాకైతే అనిపిస్తా ఉంది.